సెలబ్రిటీలు సోషల్ మీడియాలో నెటిజన్లకు ఇచ్చే రిప్లైలు ఎప్పుడూ ఆసక్తిని రేపుతాయి. తాజాగా సమంత తన ఫిట్నెస్ పోస్ట్పై నెటిజన్ చేసిన కామెంట్కు ఇచ్చిన రిప్లై ప్రస్తుతం వైరల్ అవుతోంది. ఈ ఘటన Tollywood లో చర్చనీయాంశంగా మారింది. సెలబ్రిటీలు అప్పుడప్పుడు సోషల్ మీడియాలో నెటిజన్లు, ఫ్యాన్స్ చేసే కామెంట్స్కి రిప్లైలు ఇస్తుంటారు. కొంతమంది నెగిటివ్ కామెంట్స్కి కూడా ఘాటు రిప్లైలు ఇస్తారు. అయితే తాజాగా సమంత పెట్టిన పోస్ట్కి నెటిజన్లు కామెంట్స్ చేయగా దానికి సమంత ఇచ్చిన రిప్లైలు వైరల్ అవుతున్నాయి. సమంత ఓ 3 రోజుల క్రితం జిమ్లో తన ఫిట్నెస్ మాస్టర్తో కలిసి దిగిన ఫోటోని షేర్ చేసింది. ఇందులో సమంత ఫేస్ చూపించకుండా తన ఫిట్నెస్ని చూపిస్తూ ఫోటో షేర్ చేయడంతో ఈ ఫోటో వైరల్గా మారింది. సమంత పోస్ట్ కింద ఓ నెటిజన్ సన్నగా ఉన్నప్పుడు ఎక్కువ వ్యాయామం చేయకూడదు అని కామెంట్ చేశాడు. దీనికి సమంత నాకు అవసరం అయినప్పుడు నీ సలహా అడుగుతాను అని కౌంటర్ ఇచ్చింది. దీంతో తను మంచిగా చెప్తే, అతనికి తోచింది అతను చెప్తే ఎందుకు అంత కోపంగా రిప్లై సమంత అని పలువురు నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. మరికొందరు సమంతకు ఏం చేయాలో తెలియదా అని ఆమెని సపోర్ట్ చేస్తున్నారు. మొత్తానికి సమంత ఇలాంటి పోస్ట్కి రిప్లై ఇవ్వడంతో ఇది కాస్త లేటుగా అయినా వైరల్ అయింది. ఇక మరో నెటిజన్ ఇది రొటీనా లేక ఏదైనా రోల్ కోసం ప్రిపేర్ అవుతున్నారా అని అడగ్గా, రోల్ కోసం అని చెప్పింది. దీంతో సమంత ఏదో సినిమాలోని పాత్ర కోసం ఈ రేంజ్లో ఫిట్నెస్పై దృష్టి పెట్టిందని తెలుస్తుంది. సమంత చేతిలో ప్రస్తుతం మా ఇంటి బంగారం సినిమా, రక్త్ బ్రహ్మాండ్ వెబ్ సిరీస్ ఉన్నాయి. మొత్తానికి సమంత ఇచ్చిన ఈ ఘాటు రిప్లై సోషల్ మీడియాలో పెద్ద చర్చకు దారి తీసింది. ఆమె తన రాబోయే పాత్ర కోసం ఎంత అంకితభావంతో ఉందో కూడా ఈ సంఘటనతో స్పష్టమైంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.